ఇక ఇంకొక ముచ్చట చెప్పాలి, telanga bjp నాయకులకు తెలంగాణ ప్రాంతం కంటే ఆంధ్ర మీద ప్రేమ ఎక్కువైపోయింది, ఆంధ్ర మీద మక్కువ పెంచుకుంటా ఉన్నారు, ఆంధ్ర నాయకులకు వత్తాసు పాడుతా ఉన్నారు, ఆంధ్ర పచ్చ మీడియా ఛానళ్లకు మద్దతు తెలుపుతా ఉన్నారు అనేది ఈ మధ్య కాలంలో మనం చూస్తా ఉన్నాం. సరే, తెలంగాణలో బీజేపీ పార్టీ మూలకు పడ్డది, అదొక పనికిరాని పువ్వు లెక్క తయారైపోయింది, వాడిపోయిన పువ్వుగా మూలకు పడిపోయింది అని చెప్పేసి చాలా మంది మాట్లాడుకుంటా ఉన్నారు. ఎందుకు మాట్లాడుకుంటా ఉన్నారు, ఎందుకు బీజేపీ మీద అంత వ్యతిరేకత చూపెడతా ఉన్నారన్న పక్షంలో నేను చెప్తా. కనీసము కాంగ్రెస్ సర్కార్ను ప్రశ్నించిన పాపాన పోతలేరు, కాంగ్రెస్ సర్కార్ను నిలదీసిన పాపాన పోతలేరు. కాంగ్రెస్ కు ప్రజలు ఇచ్చిన హామీలను కాంగ్రెస్ కు గుర్తు చేసి ప్రజలకు మంచి చేసే విధంగా ముక్కు వెండి వసూలు చేపించే బాధ్యత బీజేపీ నాయకులు తీసుకుంటలేరు. అందుకనే బీజేపీ తెలంగాణలో మూలకు పడిపోయింది. మాట్లాడిన ఒక్కరిద్దరు తప్ప మిగతా వాళ్ళందరూ బీజేపీ నాయకులందరూ కాంగ్రెస్ పార్టీని నిలదీయనోళ్ళే, ప్రశ్నించనోళ్ళే. ఎవరన్నా నిలదీస్తే అందులోకెళ్ళి కాంగ్రెస్ బీజేపీ ఎంపీలో ఫోన్ చేసి ఇలా మన టార్గెట్ బీఆర్ఎస్ కాంగ్రెస్ కాదు, ఎందుకు రేవంత్ రెడ్డిని తిడతా ఉన్నారు, ఎందుకు కాంగ్రెస్ని తిడతా ఉన్నారు, ఎందుకు 6 గ్యారెంటీల మీద ప్రశ్నిస్తా ఉన్నారు అని చెప్పేసి లోపల లోపల ఫోన్లు వేసుకొని ఆ బీజేపీ ఎంపీలు బీజేపీ నాయకులే మిగతా బీజేపీ ఎంపీలు ఎవరైతే నాయకులు ఉన్నారో వాళ్లకు మందలింపు కార్యక్రమాలు కొనసాగించే పరిస్థితులు చూసినామని చెప్పేసి ఆ మధ్య కాలంలో వార్తలు వైరల్ అయినాయి. ఇప్పుడు కూడా అదే పరిస్థితి కొనసాగుతా ఉన్నది. ఈ నేపథ్యంలో బీజేపీ నాయకులు కాంగ్రెస్ సర్కార్ను నిలదీయలేరు, నిలదీస్తలేరు. రైట్, ఆంధ్రాకు వత్తాసు పడతా ఉన్నారు, ఆంధ్రాకు వంత పడతా ఉన్నారు అనే అంశాలకు మనం ఎగ్జాంపుల్ చూసుకోవచ్చు. నిన్న కాక మొన్న నారా లోకేష్ కు పివిఎన్ మాధవ్ ఏపీ రాష్ట్ర బీజేపీ అధ్యక్షుడు నారా లోకేష్ కు తెలంగాణ రాష్ట్ర చిత్రం లేకుండా భారతదేశ పటంలో తెలంగాణ చిత్రపటం లేకుండా నారా లోకేష్ కు భారతదేశ పటాన్ని బహుకరించిండ్రు డ్యామేజ్ కంట్రోల్ కోసం. ఇది సోషల్ మీడియాలో వైరల్ అయింది. బీఆర్ఎస్ నాయకులు పెద్ద ఎత్తున వైరల్ చేసిండ్రు. తెలంగాణ మీద అస్తిత్వం మీదనే కాదు దాడి, తెలంగాణను ఆంధ్రాను మళ్ళీ కలిపే కుట్ర జరుగుతూ ఉన్నది అని చెప్పేసి పెద్ద ఎత్తున బీఆర్ఎస్ నాయకులు కానీ మేధావులు కానీ ఉద్యమకారులు కానీ దీన్ని సోషల్ మీడియాలో వైరల్ చేసే వరకు నాలుక గరుచుకొని మళ్ళీ ఏం చేసిండ్రు, telanga bjp అధ్యక్షుడు ramchander rao కు ఆ ఏదైతే ఉన్నదో భారతదేశ పటంలో మళ్ళీ తెలంగాణ మ్యాప్ పెట్టి ఇచ్చిర్రు. అంటే ఏపీ వాళ్ళకేమో తెలంగాణ మ్యాప్ లేకుండా ఇచ్చిండ్రు, ఇక్కడ తెలంగాణ వాళ్ళకేమో తెలంగాణ మ్యాప్ పెట్టిచ్చిర్రు. దీంట్లో మీరు అర్థం చేసుకోవచ్చు వాళ్ళ కక్ష ఏంది, వాళ్ళ పగ ఏంది, తెలంగాణ మీద వాళ్ళ అక్కస ఏంది అనేది మీరు క్లియర్ కట్గా అర్థం చేసుకోవచ్చు. రైట్, లైవ్లో ఫోన్ మాట్లాడాలనుకునేటోళ్ళు మాత్రము ఆడ కింద స్క్రోల్ అవుతుంది కదా, మళ్ళీ ఒకసారి నేను చెప్తా, 8008941515 నెంబర్కు కాల్ చేయొచ్చు, లైవ్లో మాట్లాడచ్చు, మీ అభిప్రాయాన్ని వ్యక్తం చేయొచ్చు. ప్రోగ్రామ్ మీదనే కానీ లేకపోతే మీ సమస్యల మీద కానీ, ఇందిరమ్మ ఇండ్ల వ్యవహారంలో కానీ, లేకపోతే రైతు భరోసా కానీ, రుణమాఫీ కానీ, రైతుల సమస్యల మీద కానీ, యూరియా కొరత కానీ, నిరుద్యోగుల సమస్యల మీద కానీ, విద్యార్థుల సమస్యల మీద కానీ, ఏ సమస్యల మీద అయినా మీరు మాట్లాడవచ్చు.
మాట్లాడి మీ అభిప్రాయాన్ని వ్యక్తం చేయొచ్చు, కింద కామెంట్లలోనైనా పెట్టచ్చు. మొత్తం మీద లైవ్లో కాల్ చేసేవారు కాల్ చేసి మాట్లాడండి. 8008941515 నెంబర్కి కాల్ చేయొచ్చు, మాట్లాడచ్చు. రైట్. ఇక మాకు తెలంగాణే ముఖ్యము అని చెప్పేసి బీజేపీ నాయకులు, తెలంగాణ ముఖ్యం కాదు ఆంధ్ర ముఖ్యం అని చెప్పేసి బీజేపీ నాయకులు వ్యవహరిస్తున్న తీరును బట్టి చూస్తే అర్థమైతా ఉన్నది. dharmapuri aravind మాట్లాడతారు, బనకచర్ల ప్రాజెక్టును అడ్డుకోరి మొర్రు అంటే dharmapuri aravind మాట్లాడతారు, బనకచర్ల ప్రాజెక్టుతోని గోదావరి నీళ్లు ఎత్తుకుపోయే హక్కు ఆంధ్ర వాళ్లకు ఉన్నది అని చెప్పేసి dharmapuri aravind మాట్లాడతారు. dharmapuri aravind తర్వాత బీజేపీ నాయకుడు bandi sanjay కేంద్ర అసహాయ మంత్రి అని చెప్పేసి అంటారు, ముద్దుగా పిలుచుకుంటా ఉన్నారు తెలంగాణ జనం, తెలంగాణ పబ్లిక్ బండి సంజయ్ని. ఆ bandi sanjay గారు మాట్లాడతారు, ఆంధ్రాకే ఎక్కువ నిధులు ఇచ్చినది కేంద్ర సర్కార్, తెలంగాణ ప్రాంతం కంటే కూడా ఆంధ్రాకే ఎక్కువ నిధులు ఇచ్చినామని చెప్పేసి జబ్బలు జరుచుకొని గొప్పగా మాట్లాడతారు. సిగ్గుపడాల్సింది వై, అయ్యో మా తెలంగాణ ప్రాంతానికి నిధులు రాలేదు, కేంద్ర సర్కార్ నిధులు కేటాయిస్తలేదు అని చెప్పేసి బాధపడాల్సింది పోయి ఈ ఆంధ్ర రాష్ట్రానికి ఎక్కువ నిధులు ఇచ్చినామని చెప్పేసి ఆయన జబ్బలు జరుచుకుంటా bandi sanjay గారు మాట్లాడతారు. తర్వాత ఇంకా జర్ర ముంగడికి పోతే మొన్న ఏబిఎన్ రాధాకృష్ణ రాసిన ఏవైతే కొత్త పలుకులు ఉన్నాయో ఆ కొత్త పలుకులలో చిలక పలుకులు ఏవైతే ఉన్నాయో ఆ చిలక పలుకులల్లా బీఆర్ఎస్ జాగీరా తెలంగాణ అని చెప్పేసి రాసుకొచ్చి ఒక రాజకీయ పార్టీని విమర్శిస్తున్నట్లు రాసుకొచ్చి లోపట ఇప్పుడిప్పుడే తెలంగాణ ఆంధ్ర వాదం అని చెప్పేసి మర్చిపోయి ప్రజలు సంతోషంగా ఉన్నారంటే తెలంగాణ ఆంధ్ర వాదాన్ని మర్చిపోతే ప్రజలు సంతోషంగా ఉంటారా? మా ఉద్యమం బిడ్డ, నేను నిన్ననే క్లాస్ వీకినా, మొత్తం మీద తెలంగాణ ప్రజల తరపున నేను మాట్లాడిన, తెలంగాణ బిడ్డగా ఒక పౌరుషం గల ఆడబిడ్డగా నేను మాట్లాడినా. ఎందుకు మాట్లాడినా అంటే తెలంగాణను ఆంధ్రాను మళ్ళా కలిపే కుట్ర జరుగుతూ ఉన్నది, తెలంగాణ అస్తిత్వం మీద దెబ్బతీసే కుట్ర జరుగుతూ ఉన్నది, అస్తిత్వం మీద దెబ్బ కొట్టే ప్రయత్నం చేస్తూ ఉన్నారు అని చెప్పేసి నేను మాట్లాడడం జరిగింది. ఆ లోపల చిలక పలుకులు రాసుకొచ్చిర్రు. ఆ చిలక పలుకులు రాసుకొచ్చిన నేపథ్యంలో అంతకుముందే మహాన్యూస్ మీద దాడి చేసిర్రు అని చెప్పేసి వీళ్ళకు ప్రొటెస్ట్ కావాలి, ప్రొటెక్షన్ కావాలని చెప్పేసి ఒకవైపు బీజేపీ నాయకులకు, ఒకవైపు కాంగ్రెస్ నాయకులకు ఫోన్లు చేసి బతిలాడుకుంటున్న పరిస్థితులు మనం చూస్తూ ఉన్నామని చెప్పేసి చాలా మంది మాట్లాడుకుంటా ఉన్నారు. ఇక బీఆర్ఎస్ నాయకులు ఆంధ్రజ్యోతి మీద దాడి చేస్తారేమో అనే వరకు ఎందుకు దాడి చేస్తారు? దాడి చేస్తామనే వాళ్ళు చెప్పలే, ఆడ దాడికి పోతున్నామని వాళ్ళు చెప్పలే. 70 మంది బెటాలియన్ పోలీసులను రక్షణగా పెట్టుకున్నారు. పెట్టుకున్న తర్వాత bandi sanjay గారు మాట్లాడతారు, ఆంధ్రజ్యోతి మీద దాడి జరిగితే తెలంగాణ భవన్ మీద దాడి చేస్తాం, టీన్యూస్ కార్యాలయం మీద దాడి చేస్తామని చెప్పేసి మాట్లాడతారు bandi sanjay. అందుకే bandi sanjay ఎంబడ తిరిగే కార్యకర్తలు కూడా, bandi sanjay మాట వినే కార్యకర్తలు కూడా గాల ముచ్చడం మనకెందుకే, గాల ముచ్చడం మనకెందుకే, గాల పంచాయతీ మనకెందుకే, ఇప్పుడు మనం కొట్లాడాల్సింది ఆంధ్రాల కోసం కాదు తెలంగాణల కోసం కాదని కొట్లాడాల్సింది అని చెప్పేసి సురుకులు పెట్టిర్రు బండి సంజయ్కి. రైట్, వీళ్ళందరూ ఇట్లా మాట్లాడుతూ ఉన్నారు. ఏపీ chandrababu nayudu ఎవరైతే ఉన్నారో ఆయనకు సాన్నిహిత్యంగా మెదులుకునే వ్యక్తిని తీసుకొచ్చి ఇక్కడ బీజేపీ రాష్ట్ర అధ్యక్షుని తీసుకొచ్చి చేసి పెట్టిర్రు. ఈ రాష్ట్ర అధ్యక్షుని చేసిన పక్షాన బీజేపీ నాయకులు సలసలసల మసులుతా ఉన్నారు ఇప్పటికి. మొత్తం మీద మాకు తెలంగాణ ప్రయోజనాల కంటే ఆంధ్ర ప్రయోజనాలే ముఖ్యమని చెప్పేసి telanga bjp నాయకులు మెసులుకుంటున్నట్లు కనబడతా ఉన్నది. అందుకనే telanga bjp నాయకులు తెలంగాణ ప్రజలు నమ్మే పరిస్థితి లేదు. తెలంగాణలో వాడిపోయిన పువ్వులాగా మిగులుతుంది బీజేపీ పార్టీ తప్ప మీదికి రాదు, ఇట్లనే పోతే అని చెప్పేసి చాలా మంది ప్రజలు, అటు బీజేపీ నాయకులు, బీజేపీ కార్యకర్తలు కూడా ఆవేదన వ్యక్తం చేస్తున్న పరిస్థితి చూస్తా ఉన్నాం.